మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గమ్మ దేవస్థానంలో జరిగే మహాశివరాత్రి జాతరకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆదివారం ఆలయ ఈవో చంద్రశేఖర్ జ్వాల మీడియాతో తెలిపారు. ఆలయ పరిసరాలు పరిశుభ్రం చేశామని, మహిళా భక్తులు దుస్తులు మార్చుకునేందుకు వసతులు కల్పించామన్నారు. భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు తిరుగుతాయని, మహావన జాతరకు భక్తులు విచ్చేసి వనదుర్గమ్మను దర్శించుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పోలీస్, పంచాయతీరాజ్, విద్యుత్, వివిధ శాఖల అధికారుల సమన్వయంతో ఈ పనులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
కర్పూర ఆనంద నీరాజన నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. వనదుర్గా భవానీ మాతా కీ.
ఈ శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా మొదటి రోజు 26వ తారీఖు నాడు మహాశివరాత్రి ఉదయం అభిషేకంతో ప్రారంభమవుతుంది. రెండో రోజు బండ్లు తిరుగుతాయి. మూడో రోజు రథోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా మొదటి రోజు అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి పట్టు వస్త్రాలు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు పట్టు వస్త్రాలు సమర్పించబడుతున్నవి. దేవస్థానం నందు మహాశివరాత్రి జాతర ఉత్సవాలు ఈ నెల 26వ తారీఖు నుంచి 28 తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించుటకు అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. శ్రీత జిల్లా కలెక్టర్ గారు ఈ మధ్యనే 3 పర్యాయాలు సమీక్షా సమావేశాలు వివిధ జిల్లాల అధికారులతోటి మరియు దేవస్థాన అధికారులతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించి మాకు తగిన సూచనలు కూడా ఏమేమి భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని చెప్పి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి సూచనల ప్రకారము మరియు మా దేవాదాయ శాఖ మినిస్టర్ గారి ఉత్తర్వుల ప్రకారము, కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారము అన్ని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా భక్తులకు విచ్చేసి భక్తులకు అందరికి కూడా ఈ మనకు ఎలాంటి ఎండ తాకిడికి లేకుండా చలో మన పందిర్లు గిట్లా మన ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
పెండాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. క్యూ లైన్స్ కూడా 3 రకాలుగా ఆలయం నందు 3 ప్రదేశాల యందు దర్శనం క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం కూడా లోపల ఉన్నదాన్ని కూడా బయట ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లలో భక్తులకు తాగునీరు కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. సేవా సమితి వారితోటి భక్తులు క్యూ లైన్స్ నిర్వహణ, తాగునీటి ఏర్పాట్లు మరియు ప్రసాదంల కౌంటర్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తుల సౌకర్యార్థము ప్రత్యేకంగా 1,50,000 వరకు లడ్డూలు, ఒక 30-35 క్వింటాల వరకు ప్రసాదం, పులిహోర ప్రసాదం కూడా తయారు చేసి మేము ఆ 3 రోజులు కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా విక్రయించడం చర్యలు తీసుకుంటున్నాము. మరియు అదనంగా కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. భక్తులు ఇచ్చేసి భక్తులు అందరికి కూడా మనకు బస్టాండ్ అక్కడ నాగసాన్పల్లి బస్టాండ్ నుంచి ఇక్కడ గుడి వరకు రావడానికి కూడా ఒక 10 బస్సులు కూడా ఉచితంగా ఆర్టీసీ వారితో మాట్లాడి దేవస్థానం వరకు భక్తులు రావడానికి ఏర్పాట్లు చేయడం జరిగినది. ఇది కాకుండా అందరికీ కూడా మన పుష్కర ఘాట్ దగ్గర కూడా మన జల్లు స్నానం చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగినది. ఇంకా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఉండటానికి నాగసాన్పల్లి మన మెదక్ రోడ్ నుంచి ఇక్కడ వరకు కూడా తాత్కాలికంగా మన విద్యుత్ దీపాలంకరణ, మైక్ అనౌన్స్ సిస్టమ్ మరియు అన్ని అక్కడక్కడ మన ఏది కటౌట్స్ కానీ దేవస్థానం భక్తులకు ఆహ్లాదకరంగా ఉండడానికి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరియు గుడి వద్ద కూడా శివుంది ఒక పెద్ద విగ్రహం కూడా ప్రతిమ ఏర్పాటు చేసి భక్తులకు అందరికీ మంచి బాగా భక్తిభావం నిండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆలయ పరిసరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచడానికి ప్రత్యేకంగా సిబ్బందిని ఏర్పాటు చేసి ఈ వారం 10 రోజులు కూడా ఎలాంటి పారిశుద్ధ నిర్వహణ లోపం లేకుండా కూడా చర్యలు తీసుకుంటున్నాము.
మహిళా భక్తులు
మహిళా భక్తులకు కూడా వాళ్ళందరికీ కూడా దేవాలయం నందు వాళ్ళకు ఇబ్బందులు లేకుండా కూడా వారికి
దుస్తులు మార్చుకునేది, దుస్తులు మార్చుకునేది.
మహిళా భక్తులు కూడా ఇక్కడ మన పుష్కర స్నానం ఆచరించే దగ్గర కూడా దుస్తులు మార్చుకునడానికి ప్రత్యేకంగా మన వారికి డ్రెస్.